జపాన్ దేశంలో దేవర దండోరా చూసి సూపర్ స్టార్ రజినీకాంత్ గారు మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్కు జపాన్లో ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. అయితే జపాన్ దేశంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్నటువంటి రచ్చ చూసి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు షాక్ అయ్యారంట. జపాన్ దేశంలో జూనియర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ cinema release అయినప్పుడు ఎన్టీఆర్కి జపాన్లో ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు. కానీ ఇప్పుడు మాత్రం తెలుగు రాష్ట్రాల కంటే ఎక్కువగా అక్కడి ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారు. నిజంగా ఎన్టీఆర్ పడిన కష్టానికి ప్రతిఫలం దక్కిందని జపాన్ ఫ్యాన్స్ని చూస్తే అర్థమవుతోంది. తారక్ ఇంకా ఎత్తుకు ఎదగాలి, మన దేశ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చెప్పుకొచ్చారు. ఇక ఎన్టీఆర్కి జపాన్లో ఉన్న క్రేజ్ నేపథ్యంలో దేవర సినిమాను జపాన్లో విడుదల చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. అక్కడి డిస్ట్రిబ్యూటర్స్ సినిమాను భారీ ఎత్తున విడుదలకు ప్లాన్ చేశారు. ఈ నెల 28న దేవర సినిమా జపాన్లో విడుదల కాబోతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రమోషన్స్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు.